Viewers, this is Keerthana from Politikos. గత కొంతకాలంగా చూస్తున్నాం హైదరాబాద్ సుందరీకరణ పేరిట ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ ఉంది. అయితే గత ప్రభుత్వ హయాంలో మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనము వట్టినాగులపల్లి జంక్షన్ దగ్గర ఉన్నాము. సైకిల్ ట్రాక్ అనేది నిర్మించడం జరిగింది. ఎన్నో ఏళ్ళుగా ఈ సైకిల్ ట్రాక్ అనేది ఉన్నది, కానీ చాలా వరకు కూడా ఇక్కడ అసలు యూజ్ చేయట్లేదు. చూడడానికి కూడా అసలు ప్రభుత్వ అధికారుల డొల్లతనం కనిపిస్తుందనే చెప్పొచ్చు. ఈ సైకిల్ ట్రాక్ అని చెప్పబడే తగ్గ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడంతా అంత రాళ్ళతో పేలుకుపోవడం, బయటికి అన్ని రాళ్ళు రావడం అవన్నీ కూడా ఉన్నాయి అని చెప్పేసి ఫిర్యాదు అందింది. మరి అది ఎంతవరకు నిజం అనే భాగంలో ఇటు Politikos కూడా రావడం జరిగింది. మనం చూస్తున్నాం ఇక్కడ ఆల్రెడీ బోర్డు కూడా కనిపిస్తుంది మనకి, వట్టినాగులపల్లి యాక్సెస్ అని చెప్పేసి. సో మనం ఇంకాస్త లోపలికి వెళ్దాం, నిజంగా సైకిల్ ట్రాక్ పగుళ్ళు అనేది ఏర్పడిందా లేదా, అసలు ఎన్నేళ్ళుగా ఇలా ఉంది, లోపలికి వెళ్దాము, అసలు పగుళ్ళు ఎంతవరకు ఉంది, ఎన్ని కిలోమీటర్ల మేరకు వరకు అది వ్యాపించింది అన్నది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ముందుగా చెప్పినట్టుగానే వట్టినాగులపల్లిలో సైకిల్ ట్రాక్ దగ్గర మనం ఉన్నామండి. ఇక్కడ విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ఆల్రెడీ పగుళ్లకు ఇక్కడ మరమ్మతులు కూడా చేయడం జరిగింది. మనం చూస్తున్నాం విజువల్స్లో కూడా ఇప్పుడిప్పుడే లైక్ సిమెంట్ వేసి దీనిపైన వాటర్ కూడా పోసినట్టుగా కనిపిస్తుంది. ఈ వే మొత్తం అంటే ఇంచుమించు ఒక 1 కిలోమీటర్ టు హాఫ్ కిలోమీటర్ వరకు కూడా ఇలా మొత్తం పగుళ్ళతో మొత్తం నిండుకుపోయింది. సైకిల్ ట్రాకింగ్ చేసే వాళ్ళు కానీ చుట్టుపక్కల నివసితులు ఎవరైతే ఉన్నారో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు లైక్ వాకర్స్ కానివ్వండి వచ్చేటప్పుడు ఇన్ని రోజులు చాలా ఇబ్బంది పడ్డారు. అయితే ఇదంతా గమనించిన స్థానికులే ఫిర్యాదు చేసిన తర్వాత ఒక 2 రోజుల ముందే ఇక్కడ అధికారులు వచ్చి దీనికి మరమ్మతులు చేయడం జరిగింది. అండ్ మనం చూస్తున్నాం పొడవాటున అంటే ఈ వట్టినాగులపల్లి సైకిల్ ట్రాక్ పొడవాటున అన్నీ చూసుకుంటే దగ్గర దగ్గర ఒక హాఫ్ టు 1 కిలోమీటర్ వరకు కూడా మనకి పగుళ్ళు అన్నీ కనిపిస్తున్నాయి. ఇవి మాత్రమే కాకుండా దీని గురించి ఆల్రెడీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఫిర్యాదు చేసినప్పటికీ చాలా కాలం తర్వాత ఒక 2 రోజుల ముందే ఇట్లా కార్మికులు వచ్చి దాన్ని చూడడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఎంతమంది ఫిర్యాదు చేసినా పట్టించుకోని అధికారులు. ఇక నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత కొద్ది రోజుల కిందటే ప్రభుత్వానికి వెళ్ళి ఫిర్యాదు చేయడం వల్ల వాళ్ళు కూడా వచ్చి చూడడం జరిగింది. వట్టి నాగులపల్లి నుంచి దాదాపు 3 కిలోమీటర్ల మేరకు వరకు జలమండలికి చెందిన 3500 MMDA నీటి పైప్ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దానిపై నుంచే ఈ సైకిల్ ట్రాక్ నిర్మాణం అన్నది చేపట్టారు. ఓవైపు పైప్ లైన్ పనులు జరుగుతుండగానే హడావిడిగా ట్రాక్ కూడా నిర్మించారు అప్పట్లో. అయితే పైప్ లైన్ కు తవ్విన భారీ టెన్ష్ చేయడంతోనే ట్రాక్కు ముప్పు ఏర్పడిందని ఇక్కడ హెచ్ఎండిఏ అధికారులు ఒకరు వ్యాఖ్యానించడం బట్టి పనుల నాణ్యత తీరు కూడా స్పష్టమవుతుందనే చెప్పొచ్చు. అయితే పైప్ లైన్ పొడవునా నిత్యం ఎక్కడో ఒక చోట పగులు ఏర్పడుతూనే ఉన్నాయి. అవి పెద్దదైతే కిందున్న పైప్ లైన్ ముడుగడ కష్టమని కూడా చాలా మంది ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే భారీ పైప్ లైన్ కావడంతో జాయింట్ల వద్ద కూడా ఎక్కడైతే లీకేజ్ ఏర్పడి నీళ్లు పైకి వచ్చి అది కాస్త ఉబికొస్తే ఆ పరిధిలో సైకిల్ ట్రాక్ కొట్టుకుపోయే ప్రమాదం ఉందని కూడా అప్పట్లో లైక్ అధికారులు కూడా హెచ్చరించడం జరిగింది. అయితే మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో మధ్యపాటి వరకు అంటే ఎక్కడైతే పగుళ్ళు ఉన్నాయో అప్పుడు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకొని అధికారులు ఈ మధ్య కాలంలో నూతన ప్రభుత్వం అంటే ఒక 1.5 ఇయర్ అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పినప్పుడు గత 2-3 రోజుల క్రితమే ఇక్కడికి వచ్చి అధికారులు చూసి జిహెచ్ఎంసీ కార్మికులతో మాట్లాడి ఇక్కడున్న అధికారులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా మాట్లాడి ఇట్లా సిమెంట్ మొత్తం వేయించడం జరిగింది. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇక కిలోమీటర్ల పొడుగునా కనుక చూసుకున్నట్లయితే అవుటర్ చుట్టూ 23 కిలోమీటర్ల పరిధిలో సైకిల్ ట్రాక్ నిర్మించారు. నానక్రామ్గూడ నుంచి పోలీస్ అకాడమీ వరకు 8.5, నార్సింగ్ నుంచి కొల్లూరు 14.5 కిలోమీటర్ల వరకు ఏర్పాటు చేశారు. ఇందుకు 90 కోట్లు కూడా వెచ్చించినట్టు తెలుస్తుంది. అంటే ప్రతి కిలోమీటర్కు మొత్తం సోలార్ రూప్ టాప్ నిర్మించి 16 మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి చేయనున్నట్లు కూడా చెప్పడం జరిగింది. అయితే రాత్రి కూడా సైక్లింగ్లు చేసేలా లైటింగ్ ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా ప్రకటించారు. అయితే సోలార్ విద్యుత్ ఉత్పత్తి 10 నుంచి 13 మెగావాట్లకు దాటడం లేదని తెలుస్తుంది. అయితే ట్రాక్ నాణ్యతపై హెచ్ఎండిఏ అధికారులను వివరణ కూడా కోరడం జరిగింది. అయితే పైప్ లైన్ పనుల తర్వాత ట్రెంచ్ పూడ్చడంలో జలమండలి సరైన ప్రమాణాలు పాటించకపోవడంతోనే పగులు వస్తున్నాయని చెప్పేసి వారు కూడా చెప్పడం జరిగింది. ఇక పగులు వచ్చిన చోట సిమెంట్తో పూడ్చుతున్నామన్నారు. అయితే ఇప్పటి వరకు సిమెంట్తో పూడ్చాడు, మనం విజువల్స్లో కూడా చూసాము. గత 1-2 రోజుల్లోనే ఇదంతా జరిగింది అని చెప్పేసి మనకు స్పష్టంగా తేటతెల్లం అవుతుంది. ఇవంతా చూస్తుంటే ఇప్పుడు అంటే గత 2 రోజుల క్రితం ఇదంతా చేసినట్టు తెలుస్తుంది. హాఫ్ కిలోమీటర్ అని అనుకున్నాం కానీ పొడవాటిగా ఇటు చూసుకుంటూ వెళ్తే నియర్లీ 1 కిలోమీటర్ వరకు కూడా మనకి పగులు అనేది కనిపిస్తుంది. అయితే గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్లనే ఈరోజు సైక్లింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో పొద్దున కానివ్వండి, నైట్ కానివ్వండి, ఈ పగులను చూసుకోకుండా ప్రమాదానికి గురైన వారు కూడా ఉన్నారు. మరి నూతన ప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ ఏదైతే ఉందో అది సంవత్సరంన్నర కావస్తుంది. ఇక్కడ నివాసితులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెళ్ళి ఫిర్యాదు చేయడం వల్ల ఇది వాస్తవంలోకి అందరికీ తెలిసింది అనే చెప్పొచ్చు. అయితే ఇక గత 2-3 రోజులుగా దీనిపైన మరమ్మతులు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న పగుళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సిమెంట్తో మంచిగా పూడ్చడం జరిగింది. కాబట్టి గత ఇంకొద్ది రోజుల్లోనే నైట్ కూడా సైక్లింగ్ చేసే విధంగా ఇక్కడ సపరేట్ లైన్స్ అనేవి ఏర్పాటు చేస్తున్నారు. అలాగే లైట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Vattinagulapally, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.